వేదాయపాలెం సెంటర్లో బ్లాక్ పెకో టీ అనే ఫ్రాంచైజీని ప్రారంభించడం జరిగింది. అందరూ కస్టమర్లు కూడా టీ తాగి దీని యొక్క టేస్ట్ ని మీరు ఆస్వాదించాల్సిందిగా కోరుచున్నాం. ఎంతో టేస్ట్ నేచురల్ టీ అండి. నియర్లీ పద్నాలుగు రకాల టీలు ఉన్నాయి అందుబాటులో. అందరూ కూడా ఆ, కస్టమర్లు అందరూ కూడా ఈ టీ తాగి ఈ యొక్క టేస్ట్ ఆస్వాదించాల్సిందిగా కోరుచున్నాం.
దశాబ్ద కాలం దాటి రెండో దశాబ్దంలో పోతుంది. AgriGold Customers and Agents Welfare Association రాష్ట్ర వ్యాప్తంగా సాగించిన పోరాట ఫలితంగా ఇరవై మూడు వేల ఎకరాలు అటాచ్మెంట్ చేయడం జరిగింది. అత్యంత ఖరీదైన ఒక లక్షకు పైన నగరాల్లో, పట్టణాల్లో ఉన్నటువంటి స్థలాల్ని అటాచ్మెంట్ చేశారు. మంగళగిరి రాజధాని ప్రాంతంలో ఖరీదైన హాయ్లాండ్, విశాఖ యారాడలో ఉన్నటువంటి రిసార్ట్స్, అలాగే వివిధ వ్యాపార సంస్థల్లో ఉన్నటువంటి పవర్ కంపెనీలు కానీ, అగ్రి మసాలా కానీ, ఇంకా అనేకమైనటువంటి సంస్థల్ని అటాచ్మెంట్ చేయించాం. బహుశా భారతదేశంలో ఇలాంటి private company public money collect చేసి బోర్డు తిప్పేస్తే కొన్ని లక్షల మంది వేల కోట్ల ఆస్తుల్ని కోల్పోయారు తప్ప తిరిగి సంపాదించింది లేదు. కానీ మేము కళ్ళ ముందు కంపెనీ ఆస్తులు ప్రజల నుంచి కలెక్ట్ చేసి కొనుగోలు చేసిన ఆస్తులు ఉండి బాధితులకు డబ్బులు ఇవ్వకపోతే అసలు రూలింగ్లో ఉన్నాయి ప్రభుత్వాలేనా? ఆ ప్రభుత్వాలు ఎందుకున్నాయి? ఈ ప్రభుత్వాలకి కంపెనీ పెట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చిన తర్వాత దాని మీద కంట్రోల్ ఉండాలి కదా. అలా కంట్రోల్ లేకుండా జనాన్ని గాలి కుదిరేస్తే ఈ సరళీకృత ఆర్థిక విధానాల్లో ఇలాంటి మోసాలు చాలా జరుగుతున్నాయి. చట్టబద్ధంగా చేసే మోసం అదానీ, అంబానీ లాంటి వాళ్ళు, అలాంటి కంపెనీలు.
చట్టం ముసుగులో చేసేది ఈ అగ్రిగోల్డ్, అక్షయ్ gold, Vikas gold, green gold, Bommarillu ఇలాంటి సుమారు ఇరవై మూడు సంస్థలు మన రాష్ట్రంలో మోసం చేస్తుంది. చట్టం అనేది మోసం చేసే వాళ్ళకి చుట్టంగా మారకూడదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చి ఏడో మాసం జరుగుతుంది. మొత్తం రాష్ట్ర ఎకానమీ, ప్రభుత్వ వ్యవస్థలు, అది పోలీసు నుండి, న్యాయ విభాగం నుండి, రెవెన్యూ నుండి ప్రతి వ్యవస్థ అల్లకల్లోలమైపోయింది గత ఐదేళ్లలో. ఆ ప్రభుత్వానికి ఒక బాధ్యత లేకుండా చేసింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం మేము దారిలో పెడుతున్నాం అని చెప్తున్నారు. సంతోషమే. దారిలో పెడతానికి రాజకీయాల్లో ఐదారు నెలలు పెద్ద సమయం కాదు. కానీ అగ్రిగోల్డ్ బాధితులకి న్యాయం చేయడానికి, దానికి ఒక కమిటీ వేయడానికి, దానికి ఒక అథారిటీ పెడతానికి, దానికి ఒక ప్రత్యేక ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టడానికి దీనికి రెండేళ్ళు మూడేళ్ళు సంవత్సర కాలం ఎందుకని మేము చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాం. యుద్ధ ప్రాతిపదికన మీరు ఎమ్మటే మీరు రాగానే మిమ్మల్ని డబ్బులు ఇవ్వమంటున్నా. రాష్ట్రంలో పంతొమ్మిది పాయింట్ ఐదు రెండు లక్షల మంది డిపాజిటర్స్ ఉన్నారు. ఎనిమిది రాష్ట్రాల్లో ముప్పై రెండు లక్షల మంది ఉన్నారు. ఆరు వేల మూడు వందల ఎనభై కోట్లు ఇప్పుడు పబ్లిక్ మనీ కలెక్ట్ చేశాడు. మన రాష్ట్రంలో మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు కోట్లు కలెక్ట్ చేశాడు. ఈ గవర్నమెంట్ని ఖజానా నుంచి ఇవ్వమంటలా, ఖజానా ఖాళీ అయి ఉంది, అప్పుల్లో ఉంది. కానీ ఆస్తులు ఉన్నాయి కదా, ఈ ఆస్తుల్ని నువ్వు అమ్మొచ్చు కదా, కోర్టు అడ్డు ఉంది. ఇదే కోర్టు మాట జగన్మోహన్ రెడ్డి చెప్తే ఏదో కోడలు అంటారంటే అత్త వద్దంటదా అన్నాడు.
జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళ అధికారంలో ఉన్నాడు. కోర్టు జోలికి పోలా, కంపెనీ వాళ్ళ జోలికి పోలా, యజమానుల బినామీ ఆస్తుల జోలికి పోలా. మరి ఆ పోని విషయము తెలిసిన ఈ ప్రభుత్వం యజమానుల ఆస్తులు, వాళ్ళ తాబేదారుల ఆస్తులు, సీనియర్ మార్కెటింగ్ డైరెక్టర్లు ఒక్కొక్కరు వంద కోట్లు రెండు వందల కోట్లు సంపాదించిన వాళ్ళ ఆస్తులు మీరు ఎందుకు జప్తు చేయించరు? యాజమాన్యం పిల్లలు, భార్య, బంధువులు వాళ్ళ పేర్ల మీద ఉన్న ఆస్తులు మీరు ఎందుకు అటాచ్మెంట్ చేయరు? ఏలూరులో స్పెషల్ కోర్టు అన్నారు. ఆ కోర్టులో పదకొండు వేల ఆరు వందల కేసులు ఉన్నాయి. అందులో అగ్రిగోల్డ్ ఒకటి. ఎప్పుడు ఎక్కుతుంది? అందువల్ల ఎన్ని కేసులు ఒక కేసు కాదు, దీనికి ఇన్ని లక్షల మంది, ఇన్ని వేల కోట్లు, ఇంత చీటింగ్ ఉంది కాబట్టి ఓ ప్రత్యేక కోర్టు దీన్ని వేయమని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాం. సరే, మా ఒత్తిడి గవర్నమెంట్ కొంత కదలిక, మొన్న సిఎస్ మీటింగ్ పెట్టి త్వరితగతిన చేయాలన్నాడు. అంతమంది మా అందరితో యాజమాన్యాన్ని కూడా పిలిచారు, వాళ్ళు కూడా వచ్చారు.